Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ బ్యాచిలర్స్ అండ్ వంటరాని వాళ్ళ కోసం సోంబేరి పప్పు. పచ్చిమిరపకాయలతో చేసే ఈ సోంబేరి పప్పు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పప్పు అన్నంతో పాటు ఇడ్లీ, దోశకి కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ సోంబేరి పప్పు ఎలా చేయాలో సులువుగా చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం ఫాలో అయిపోండి. మొదట ఒక గోలీ సైజ్ చింతపండు 100 ml వాటర్లో నానబెట్టి రసం తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక బిగ్ సైజ్ సన్నటి ఆనియన్ తరుగు, 10 నుండి 15 సన్నటి పచ్చిమిర్చి తరుగు, 3 చిన్న టొమాటో సన్నటి తరుగు పక్కన ఉంచుకోవాలి. ఓ కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పు బాగా కడిగి, అంటే 120 గ్రాముల కందిపప్పు బాగా కడిగి అర లీటర్ నీళ్లు పోసుకొని, తర్వాత ఒక బిగ్ సైజ్ సన్నటి ఆనియన్ తరుగు, 10 నుండి 15 మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి సన్నటి తరుగు, 3 చిన్న టొమాటో సన్నటి తరుగు మొత్తం కుక్కర్లో యాడ్ చేసుకొని పావు స్పూను పసుపు యాడ్ చేసుకొని 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 5 నుండి 6 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మ నేను ఓటీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. ఈ కన్సిస్టెన్సీలో పప్పు ఉడికిన తర్వాత పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో బాగా మెదుపుకున్న తర్వాత పెద్ద గోలీ సైజ్ చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు యాడ్ చేసుకొని తగినంత ఉప్పు యాడ్ చేసుకొని పించ్ ఆఫ్ ఇంగువ పొడి యాడ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత తాలింపు బాణలి పెట్టుకొని 2 నుండి 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు బాగా చిట్లిన తర్వాత కాస్త సన్నటి ఉల్లిపాయ తరుగు, 4 వెల్లుల్లి రెబ్బల తరుగు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ పప్పుకి తాలింపు చాలా ముఖ్యం. ఎంత బాగా తాలింపు వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. తర్వాత ఓ రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సోంబేరు పప్పులో తాలింపు వేసుకోవాలి. తర్వాత మరో అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని 5 నుండి 6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించాలి. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నిమ్మకాయ పచ్చడి పక్కన ఉంటే ఎంత తిన్నామో కూడా లెక్క లేకుండా వెళ్ళిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు.
5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సోంబేరి పప్పుని ఎంజాయ్ చేయండి. ఒక్కటంటే ఒక్కసారి ఈ పప్పుని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu OTV YouTube channel. Thank you for watching.